కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై గ్యారంటీలతో గద్దెనెక్కి తెలంగాణను అధోగతి పాలు చేస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని మోసపూరిత వాగ్దానాలతో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను మోసం చేసిందన్నారు. బీఆర్ఎస్ హయాంలో పెండింగ్ అభివృద్ధి పనులను పూర్తి చేసి కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ పథకాలను కాపీ కొడుతున్నారని, ప్రజలకు కొత్తగా చేసిందేమీ లేదని చంద్ర అసహనం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ అవగాహన లోపంతో తెలంగాణలో పంటలు ఎండిపోతున్నాయని, వనరులను సద్వినియోగం చేసుకునే సోయి లేకుండా పోయిందన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చని కాంగ్రెస్ పార్టీ నాయకులను రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు నిలదీయాలన్నారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీపై పోటీ చేస్తున్న కొప్పుల ఈశ్వర్ను అధిక మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలని చందర్ కోరారు.
ఎన్నికలలో ఓటుగా మలుచుకోవడం కోసం ఓ ఇన్సూరెన్స్ అనేటువంటి ఒక కథ మొదలుపెట్టిండ్రు. అందుకోసమే రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులారా, రేపు పార్లమెంటు ఎన్నికలకు మీ వాడలలోకి, మీ గ్రామాలలోకి ఎవరు వచ్చినా కాంగ్రెస్కు సంబంధించినటువంటి ప్రచారం కోసము తప్పకుండా నిలదీయండి. వంద రోజులలో రెండు వేల ఐదు వందలు మహిళలకు మహిళా భృతి కింద ఇస్తామన్న రూపాయలను వేసేంత వరకు కాంగ్రెస్కు ఓటు వేయము అనేటువంటి విషయాన్ని ప్రజలందరికీ ఎలా ప్రశ్నించాలని ఈ సందర్భంగా నేను యావత్తు రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులను, పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తూ.